హలో, నమస్తే, నమో వెంకటేశాయ. నేను journalist ynr. Tirumala laddu వివాదం నేపథ్యంలో ఓ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా అసలు ఏం జరుగుతోంది, ఏది నిజం, ఏది అబద్ధం, భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని అసలు తిరుమలలో లడ్డూలు జంతువులకు సంబంధించిన కొవ్వో ఇంకేదో కలిసిందా లేదా, ప్రభుత్వం ఏం చెప్తోంది, ప్రతిపక్ష నేత ఏం చెప్తున్నారు, అప్పుడు ఏం జరుగుతుంది అనే అంశాలకు సంబంధించి ఎవరి వర్షన్ ఏంటి అనేది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియో. ఈ వీడియోలో ప్రధానంగా చెప్పదలుచుకుంది, టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీకి సంబంధించిన ఒక సమావేశంలో చెప్పారు, తిరుమలలో జంతువులకు సంబంధించిన కొవ్వుతో లడ్డూలు తయారు చేశారు అంటూ ఒక కామెంట్ చేశారు. ఈ కామెంట్ సెన్సేషనల్గా మారింది. ఆ కామెంట్ తర్వాత నిన్న ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా ఈ కామెంట్కి సంబంధించిన ప్రకంపనలు చూస్తూ ఉన్నాం. సో గతంలో టీటీడీ ఉపయోగించిన నెయ్యి కారణంగానే ఈ రకంగా అడల్ట్రేషన్ జరిగింది. సో దానిలో జంతువుల కొవ్వు వాడారు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నమాట. ఒక ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి హోదాలో చెప్పిన మాట ఇది. సో ఈ మాట ముఖ్యమంత్రిగా చెప్పిన నేపథ్యంలో దానికి ఎక్కువ ప్రయారిటీ కూడా వచ్చింది. ఎక్కువగా దేశవ్యాప్తంగా చాలామంది దీని మీద రెస్పాండ్ అయ్యారు. హిందువులంతా కూడా ఏం జరిగి ఉంటుంది అక్కడ అనేది అది ఊహించుకోవడానికి, దానికి సంబంధించి డిస్కస్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, క్షోభ పడుతూ ఉన్నారు, మదన పడుతూ ఉన్నారు. నిజంగానే కనుక అలా జరిగి ఉంటే ఖచ్చితంగా గత ప్రభుత్వాన్ని ఎవరూ బేర్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రభుత్వం పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, దానిపైన విచారణ జరగాల్సిందే. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం అక్కడ నెయ్యి క్వాలిటీ లేదు, లడ్డూ తయారీకి ఉపయోగిస్తున్న మిగతా పదార్థాల్లో కూడా క్వాలిటీ లేదు, ఆ కారణంగానే లడ్డూ నాణ్యత పడిపోయింది, కాబట్టి దీన్ని ఒకసారి చూడండి అంటూ టీటీడీ ఈఓకి ఆయన చెప్పారంట. కొద్దిసేపటి క్రితం టీటీడీ ఈఓ గారు చెప్పిన ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా విన్న తర్వాత ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సో చెప్పిన నేపథ్యంలో కంటిన్యూస్గా జరిగే తనిఖీల్లో భాగంగా ఎప్పుడూ ఇచ్చే ల్యాబ్లకు కాకుండా ఈసారి వేరే ల్యాబులకి టీటీడీ శాంపిల్స్ పంపించింది. ఎవరి శాంపిల్స్? తమిళనాడు నుంచి వస్తున్న ఏఆర్ ఫుడ్స్ అనే ఒక కంపెనీ నెయ్యి సరఫరా చేస్తుంది. ఆ కంపెనీకి సంబంధించిన 10 ట్యాంకర్లు వచ్చాయి. ఆ 10 ట్యాంకర్లు 6 ట్యాంకర్లకు సంబంధించిన టెస్ట్ చేసిన తర్వాత ఓకే అని చెప్పి టీటీడీ లోపలికి అలౌ చేశారు. 4 ట్యాంకర్స్ని రిజెక్ట్ చేశారు. ఆ 4 ట్యాంకర్స్కి సంబంధించిన శాంపిల్స్ని ల్యాబ్కు పంపించింది టీటీడీ. రెగ్యులర్గా పంపించే ల్యాబ్ ఏంటి అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి ప్రస్తుతం పంపించారు. అక్కడ ప్రస్తుతం ఈ శాంపిల్ తీసుకొచ్చారు. రెగ్యులర్గా పంపించేది National Accreditation Board for Labs అంటూ ఉంటుంది. దాని నుంచి టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఏ ఏజెన్సీ అయినా తిరుమలకు నెయ్యి సప్లై చేసే ఏజెన్సీ NABLలో టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే సప్లై చేస్తుంది. సో అక్కడ సర్టిఫికేషన్ ఉన్న తర్వాత కూడా ఇక్కడ మళ్ళీ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత దీన్ని యూటిలైజ్ చేస్తారు. సో ఇక్కడ టెస్ట్లో రిజెక్ట్ అయిన వెనక్కి పంపించారు. వెనక్కి పంపించిన లారీలకు సంబంధించిన శాంపిల్స్ని ఎన్డీడీబీకి పంపించింది టీటీడీ. ఎన్డీడీబీలో టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే దాంట్లో అడల్ట్రేషన్ జరిగినట్లుగా వచ్చింది అనేది తాజాగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నమాట. సో ఇది ఎప్పుడు జరిగింది అంటే జూలై 6, 12వ తారీఖుల్లో రిజెక్ట్ చేసిన ట్యాంకర్లకు సంబంధించిన శాంపిల్స్ని పంపించారు. సో జూలై 23వ తారీఖునే రిపోర్ట్ వచ్చింది. జూలై 23వ తారీఖు రిపోర్ట్ వచ్చిన తర్వాత సో దీంట్లో కేవలం వెజిటేబుల్ ఫ్యాట్ మాత్రమే ఉపయోగించారని ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత టీటీడీఓ టెండర్ ఎవరైతే సప్లై చేస్తున్నారో ఏఆర్ ఫుడ్స్ తమిళనాడుకు సంబంధించిన వాళ్ళకు నోటీసులు సర్వ్ చేశారు. వాళ్ళకి సంబంధించి సప్లైని పూర్తిగా ఆపేశారు. ఫర్దర్గా చర్యలు ఏం తీసుకోవాలనే దానిపైన ఆయన మల్లగలాలు పడుతున్నారు. సో ఈలోపు చంద్రబాబు నాయుడు గారు 2 నెలల తర్వాత జూలై 23ని జరిగితే మొన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం పైన మాట్లాడారు. 17, 18వ తారీఖు సాయంత్రం ఆ అంశం పైన మాట్లాడారు. సో ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఈ 2 నెలల పాటు ఎందుకు టీటీడీ దీనిపైన మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు దీన్ని పొలిటికల్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు అనేది వైసీపీ రైజ్ చేస్తున్న ప్రశ్న. ఆ రోజు 23వ తారీఖు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి టీటీడీ ఈఓ చెప్పిన మాట దీంట్లో వెజిటేబుల్ ఫ్యాట్ మాత్రమే ఉంది అనే విషయాన్ని చెప్పారు. సో అక్కడ జంతువులకు సంబంధించిన ఫ్యాట్ వాడారనే విషయాన్ని ఎక్కడ టీటీడీ ఈఓ చెప్పలేదు. సో అప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటూ ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రశ్నిస్తే ఆయన చెప్పిన మాట, నేను అంత ఎక్స్పర్ట్ కాదు, అది పూర్తిగా తెలుసుకోవడానికి ఇప్పటివరకు నాకు సమయం పట్టింది అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత థర్డ్ డే టీటీడీఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దీంట్లో మిగతా అవశేషాలు కూడా ఉన్నాయనే విషయాన్ని చెప్తున్నారు. సో ఇంతకాలం ఎందుకు సమయం పట్టిందనే దానికి సంబంధించింది ఒకటైతే, ఈ నెయ్యి తీసుకునే కాంట్రాక్ట్ ఎవరు వాళ్ళకి ఇచ్చారు అనేది ఇంకో పాయింట్. సో ఈవో కూడా ఎందుకు అనుమానం వచ్చిందంటే దీనిపైన అంటే, ఇంత తక్కువ ధరకు 360 రూపాయల నుంచి 400 రూపాయల మధ్యలోనే వీళ్ళు మనకు నెయ్యి సప్లై చేస్తున్నారు, మార్కెట్లోనే దీనికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, అసలు ఇంత తక్కువ ధరకు నెయ్యి సప్లై చేయడం ఎలా సాధ్యమవుతుంది వీళ్ళ దగ్గర అనే అనుమానంతో రెగ్యులర్గా పంపించే ల్యాబ్కి కాకుండా వేరే ల్యాబ్కి మేము పంపించాము. ఎందుకు పంపించామంటే తక్కువ ధరకు వీళ్ళు ఎలా సప్లై చేయగలుగుతున్నారు అనే డౌట్ వచ్చింది, డౌట్ రావడం వల్ల పంపించామంటున్నారు. సో నెయ్యి తీసుకునే ప్రొసీజర్ టీటీడీలో ఏముంది అంటే గ్లోబల్ టెండర్, ఈ టెండర్ వేస్తారు. సో ఈ టెండర్లో ఎవరు తక్కువ రేటు కోట్ చేస్తే టీటీడీ వాళ్ళకు ఆ టెండర్ ఇస్తుంది. సో ఏఆర్ ఫుడ్స్ తమిళనాడుకు సంబంధించిన సంస్థ తక్కువ రేటు కోట్ చేసింది కాబట్టి వాళ్ళకి ఆ టెండర్ ఇచ్చారు. సో వాళ్ళు సప్లై చేస్తున్న సందర్భంగా కూడా మళ్ళీ క్వాలిటీ చెక్ చేస్తారు. క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకొచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని అలో చేస్తారు. తీసుకున్న తర్వాత టీటీడీలో మళ్ళీ మూడు సార్లు టెస్ట్ చేస్తారు. ఆ తర్వాతనే దాన్ని ఉపయోగిస్తారు. అక్కడ కూడా సరిగా లేకపోతే రిజెక్ట్ చేస్తారు. సో ఇంత చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉన్నాయి ఎవరు తక్కువ రేటు కోట్ చేసినప్పటికీ. తక్కువ రేటుకి ఎందుకు కోట్ చేశారు? కర్ణాటక సంబంధించిన నందిని డైరీకి సంబంధించిన గీ అంతకుముందు ఇచ్చేవాళ్ళు, దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళకి ఎందుకు ఇచ్చారంటే ఇది ప్రభుత్వం అనుకుని లేకపోతే టీటీడీ అనుకుని ఇచ్చింది కాదు, టెండర్లో వాళ్ళు కోట్ చేసింది. మనం క్వాలిటీ మాత్రమే చెక్ చేస్తాం. ఎవరైనా తక్కువకి ఎందుకు ఇచ్చారు అంటే వాళ్ళకి శ్రీవారి పైన ఉన్న భక్తి కావచ్చు, లేకపోతే మనం ఎంతకు తయారవుతే అంతకే శ్రీవారికి ఇద్దామనే ఆలోచన కావచ్చు, లేకపోతే వాళ్ళకి బిజినెస్లో ఇంకేమైనా అడ్వాంటేజెస్ ఉండొచ్చు, ఆ కారణంగా వాళ్ళు ఇచ్చి ఉండవచ్చు.
సో దానిపైన ఉన్న డౌట్ కారణంగా ఇప్పుడు ఇది చెప్తున్నా. సో ఇప్పుడు అడల్ట్రేషన్ జరిగిందనే ప్రాసెస్కి సంబంధించి కూడా ఖచ్చితంగా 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 జంతువులకు సంబంధించిన ఫ్యాట్ వాడారనే దానికి సంబంధించిన నిర్ధారణ లేదు. సో అడల్ట్రేషన్ ప్రాసెస్లో దీంట్లో వెజిటేబుల్ ఫ్యాట్ వాడి ఉండొచ్చు, లేకపోతే మేజ్కి సంబంధించిన ఫ్యాట్ ఏదైనా వాడి ఉండొచ్చు, సోయాకి సంబంధించిన ఫ్యాట్ ఏదైనా వాడి ఉండొచ్చు. సో ఇలా ఒక 7, 8, 10 రకాల ఎగ్జాంపుల్స్ ఇస్తే దాంట్లో ఇది కూడా ఉంటుంది, యానిమల్స్కి సంబంధించిన ఫ్యాట్ కూడా అయ్యి ఉండొచ్చు అనే మెన్షన్ రిపోర్ట్ ఇచ్చింది. సో కాబట్టి ఖచ్చితంగా జంతువులు వాడారు అనే దానికి సంబంధించిన ఆధారం లేదు, అది అయినా అయ్యి ఉండొచ్చు, అడల్ట్రేషన్ జరిగింది, అడల్ట్రేషన్లో అది కూడా అయితే అయ్యి ఉండొచ్చు అనేది మాత్రమే చెప్పారు. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ టీటీడీఓ చెప్తున్న మాట ఇది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి చెప్తున్న మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రతి 6 నెలలకు ఒకసారి ఎలాగైతే చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా టీటీడీ గీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో అదే ప్రాసెస్ని మేము ఫాలో అయ్యాము. సో నందినికి ఇవ్వకుండా ఏఆర్ ఫుడ్స్కి ఇచ్చారంటేనే ఏదో అనుమానం ఉంది అని టీడీపీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో ఇదే నందిని డైరీకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2015 నుంచి 2019 వరకు కూడా, 2018 వరకు కూడా గీ సప్లై చేసే అవకాశం ఇవ్వలేదు. సో అప్పుడు ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా టీటీడీ తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైజ్ చేస్తున్న ప్రశ్న. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొడవ, తెలుగుదేశం పార్టీ గొడవ, ప్రభుత్వం గొడవ కంటే కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన అంశం. ఈ అంశంలో టీటీడీ వాడిన నెయ్యిలో, ఇప్పటి వరకు వాడే నెయ్యిలో, ఇప్పటి వరకు తయారు చేసిన లడ్డూల్లో ఏ ఒక్క చోట కూడా అడల్ట్రేషన్ జరిగిన నెయ్యి వాడలేదు అనే విషయాన్ని అటు టీటీడీ ఈఓ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చెప్తున్న మాట. టీటీడీ ఈఓ కన్సర్న్ పర్సన్ కాబట్టి ఆయన 3 రోజుల నుంచి జరుగుతుంటే ఇప్పటివరకు స్పందించలేదు ఎందుకని నిజానికి నేను మాట్లాడదాం అనుకున్న ఈరోజు ఆయన స్పందించారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం 10 ట్యాంకర్లు టెస్ట్ చేస్తే 4 చోట్ల మాకు డౌట్ వచ్చింది, ఆ 4 సంబంధించిన ట్యాంకర్లను వెనక్కి పంపించి రిపోర్టు టెస్ట్కి పంపించామని చెప్తున్నారు. సో అన్నీ బాగానే ఉన్నాయనుకున్న 6 ట్యాంకర్లు మాత్రం వాడామని చెప్తున్నారు, దాంట్లో అడల్ట్రేషన్ జరగలేదు అంటూ టీటీడీ ఈఓ క్లారిఫికేషన్ ఇస్తున్న నేపథ్యంలో టీటీడీకి సంబంధించి భక్తులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనేది టీటీడీ ఇచ్చిన క్లారిఫికేషన్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. అయితే టీటీడీలో టెస్ట్ చేసే మెకానిజం ఉందా లేదా అనే దానిపైన కూడా డ్యూయల్గా కనపడుతుంది. టీటీడీఓ చెప్తున్న దాని ప్రకారం టీటీడీలో సొంతంగా టెస్ట్ చేసుకునే మెకానిజం లేదు అని ఆయన చెప్తున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం, టీటీడీకి సంబంధించిన మరికొంతమంది మాజీ అధికారులు చెప్తున్న దాని ప్రకారం 3 ఫేజెస్లో టీటీడీలో గీని చెక్ చేస్తారు, టెస్ట్ చేస్తారు. టీటీడీకి సొంతంగా అటువంటి టెస్టింగ్ మెకానిజం ఉంది. టీటీడీ ఉద్యోగుల సమాఖ్యకు సంబంధించిన గౌరవ అధ్యక్షుడిగా ఉన్న సిపిఎం నేత కందారపు మురళీ గారు నిన్న మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాని ప్రకారం కూడా టీటీడీకి సొంతంగా అటువంటి చెక్ చేసుకునే మెకానిజం ఉంది అని చెప్తున్నారు. సో టీటీడీ ఉద్యోగులతో మాట్లాడిన తర్వాతనే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అనే విషయాన్ని కూడా కందారపు మురళి గారు చెప్తున్నారు. బట్ ఈవో గారు మాత్రం ఈరోజు అటువంటి మెకానిజం ఏం లేదు అని చెప్తున్నారు. ఈవో మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కాబట్టి ఆయన చెప్పిన దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. టీటీడీకి అటువంటి టెస్టింగ్ మెకానిజం లేదు అని చెప్తున్నారు. బట్ సప్లై చేస్తున్న వాళ్ళు వాళ్ళకి సంబంధించి NABL రిపోర్ట్ని తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ గీని తీసుకుంటూ ఉంటారు. సో ఈ అంశానికి సంబంధించి చాలా పెద్ద విస్తృతంగా ప్యానిక్ అవుతున్నారు హిందువులంతా ప్రపంచవ్యాప్తంగా. బట్ టీటీడీ చైర్మన్ ఇచ్చిన నోట్లో ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ని బట్టి మనం చూస్తే అర్థమవుతోంది. సో ఎటువంటి అడల్ట్రేషన్ జరిగిన గీ ద్వారా లడ్డూలు తయారీ జరగలేదు అనే విషయాన్ని. అచ్చా, ఎప్పటి నుంచి జరుగుతోంది? గడిచిన 5 ఏళ్ళుగా ఈ రకంగా జంతువులకు సంబంధించిన కొవ్వుతో తయారు చేస్తున్నారు అనేది ఒక అలిగేషన్ కూడా ఫేస్ చేస్తున్నారు. సో అటువంటి అలిగేషన్ కూడా విస్తృతంగా వైడర్గా స్ప్రెడ్ అవుతుంది. అది నిజమా కాదా లేదా దానిపైన కూడా చెక్ చేస్తే ఈ ఏఆర్ ఫుడ్స్ తమిళనాడుకు సంబంధించిన సంస్థ నెయ్యి సప్లై చేయటం మొదలుపెట్టింది. వాళ్ళకి టెండర్ ఫైనల్ అయింది. ఈ సంవత్సరం మే 15కి టెండర్ ఫైల్ అయింది. మే 15 తర్వాత వాళ్ళు నెయ్యి సప్లై చేయడం స్టార్ట్ చేశారు. సో జూన్ 4th, June 6న, June 12న వాళ్ళకి సంబంధించిన ట్యాంకర్స్ని రిజెక్ట్ చేశారు, క్వాలిటీ లేవు అని. సో అంటే ఒక నెల రోజుల లోపే మే 15న టెండర్ ఫైనల్ అవుతే సో జూన్ జూలై వరకే దానికి సంబంధించి ఏదో తేడా ఉంది అనే విషయాన్ని గుర్తించారు. కొన్ని ట్యాంకర్స్ని రిజెక్ట్ చేశారు. సో ట్యాంకర్స్ రిజెక్ట్ చేసిన ట్యాంకర్స్కు సంబంధించిన టెస్ట్ని ఎన్డీడీఏలో ఇప్పుడు టెస్ట్ చేయించారు కాబట్టి ఈ కొవ్వు, జంతువుల కొవ్వు ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో టీటీడీ ఇలా నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్లు పంపించిన ప్రతి ట్యాంకర్ని చెక్ చేసేది. సో చెక్ చేసిన తర్వాత బాలేనివి, క్వాలిటీ లేనివి ట్యాంకర్లు వెనక్కి పంపించేవారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో దాదాపు 14 ట్యాంకర్లని ఈ రకంగా క్వాలిటీ లేవు అని వెనక్కి పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన 5 ఏళ్లలో 18 ట్యాంకర్లు క్వాలిటీ లేవు అని వెనక్కి పంపించారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో 4 ట్యాంకర్లు ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన ట్యాంకర్లే క్వాలిటీ లేవు అంటూ వెనక్కి పంపించారు. సో ఇది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉన్నాయి. సో దానిలో ఖచ్చితంగా జంతువులకు సంబంధించిన ఫ్యాట్ వాడారు అనే దానికి సంబంధించిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు. అది ఉండొచ్చు, ఉండడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంది అని మాత్రమే ఉంది. సో ఆ పాసిబిలిటీ ఉంది అని చెప్తున్న ట్యాంకర్లకు సంబంధించిన నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించలేదు. సో కాబట్టి భక్తులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పటివరకు మనకున్న సమాచారం, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్సు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అలిగేషన్స్, ఈవో గారి ప్రెస్ కాన్ఫరెన్సు, కొంతమంది టీటీడీకి సంబంధించిన మాజీ అధికారులతో మాట్లాడిన దాన్ని బేస్ చేసుకుని నేను వచ్చి కంక్లూజన్గా చెప్తున్న మాటలు ఇవి. ఇది కాకుండా రేపో ఎల్లుండో ఇంకేదో ఇంకేదో కూడా బయటకు రావచ్చు, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కూడా బయటకు రావడానికి సంబంధించిన అవసరం ఉంటుంది. సో అప్పుడు దీనికి సంబంధించి ఇంకేం జరిగిందని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పటికిప్పుడైతే భక్తులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు అడల్ట్రేషన్ జరిగిన నెయ్యి వాడిన లడ్డూల్ని ఏ ఒక్కరూ తినలేదు అనే ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా ఈరోజు జరిగిన పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అచ్చా, మరొక ఇష్యూ, మాజీ ఈవో ఐవైఆర్ కృష్ణారావు గారు, ఆయన టీటీడీ ఈవోలుగా పనిచేసి చాలా సమర్థవంతమైన అధికారులుగా పేరు తెచ్చుకున్న అతి కొద్ది మందిలో ఆయన కూడా ఉన్నారు, ఐవైఆర్ కృష్ణారావు గారు. సో ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా టీటీడీ ఈవోగా పనిచేశారు. ఆ తర్వాత ఎండోమెంట్ కమిషనర్గా ఉంటూ టీటీడీకి సంబంధించిన అఫైర్స్ని చూస్తూ వచ్చారు ఆయన. సో ఆయన చెప్తున్న దాని ప్రకారం కూడా టీటీడీలో నెయ్యికి సంబంధించి అడల్ట్రేషన్ జరగడానికి సంబంధించిన ఆస్కారం చాలా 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 తక్కువగా ఉంటుంది. అటువంటి ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. బట్ ముఖ్యమంత్రి గారు నేరుగా అథెంటిక్గా ఇటువంటి అలిగేషన్ చేశారు కాబట్టి దీనిపైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది అనే మాట ఆయన మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉన్న తర్వాత కూడా ఎలా జరిగింది ఏంటి అనే దానిపైన క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి విచారణ అందరూ కోరుకుంటున్నారు, విచారణ జరగాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఏఆర్ ఫుడ్స్కి సంబంధించిన వాళ్ళు మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా కల్తీ గీ దేవుడికి సప్లై చేయలేదు, శ్రీవారంటే మాకు అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయి, ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా వచ్చి మా ల్యాబ్ మొత్తం కూడా మేము చెక్ చేసుకోవచ్చు అంటూ కొద్దిసేపటి క్రితం వాళ్ళు కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దీంట్లో తప్పు ఎవరిది, ఎవరిది ఒప్పు అని పార్టీల వారీగా తేల్చటం కంటే భక్తులు ఆందోళన చెందుతున్నారు కాబట్టి వాళ్ళ ఆందోళన తగ్గించడం పైనే అటు ప్రతిపక్షమైన అధికార పక్షమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఈ రోజుకి వచ్చిన కంక్లూజన్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నట్టుగా ఏ ఒక్క చోట కూడా జంతువుల మాంసంతో కూడిన లడ్డూల్ని తయారు చేయలేదు అనే క్లారిటీ ఈరోజు జరిగిన పరిణామాలను బట్టి చూస్తే వస్తుంది. సో ఎవరు ఏ ఎంక్వైరీ ఏజెన్సీ విచారణ చేసినా, సిబిఐ చేసినా, సిఐడి చేసినా, ఇంకెవరు చేసినా, విజిలెన్స్ చేసినా దోషులు ఎవరో తప్పించుకోవచ్చేమో, లేకపోతే దోషులు శిక్ష పడవచ్చేమో, కానీ ఈ విజిలెన్స్ రిపోర్ట్లు, సిబిఐ రిపోర్ట్లు, సిఐడిలు వేసే శిక్షల కంటే పెద్ద శిక్ష ఖచ్చితంగా శ్రీవారు ఇటువంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళకి వేస్తారు. సో శ్రీవారు వేసే శిక్షే అత్యంత కఠినమైనదిగా ఉంటుంది. ఒకప్పుడు దేవుడికి ఏదో పాపం చేస్తాను, ఇంకేదో పాపం చేస్తాను, ఆ తర్వాత జన్మలో ఏదో నష్టం జరుగుతుందంట అని భావించే వాళ్ళు ఉన్నారు. బట్ శ్రీవారికి నష్టం చేస్తే ఇమీడియట్గా రియాక్షన్ ఉంటుంది అంటూ తిరుమల తిరుపతిలో చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఖచ్చితంగా శ్రీవారి లడ్డు నాణ్యత విషయంలో జంతువుల కొవ్వును వాడి కనుక లడ్డూని ఇంకా తయారు చేసి కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి శిక్ష వేస్తాడు అని కోట్లాది మంది భక్తులకు సంబంధించిన విశ్వాసం కూడా.